సొంత తమ్ముడు కాదనే కదా మనోజ్ని బయటికి గెంటించేశావు. అదంతా వదిలేరా. నీ సినిమాకు కొబ్బరికాయ కొట్టి ముహూర్తం పెట్టి పూజ చేసింది ఎవర్రా? నువ్వా నీ బాబా? పతివ్రత పరమాన్నం వండితే తెల్లార్లు చల్లారా లేదన్నట్టు నువ్వే చెప్పాలరా నీతులు. ఇంట్లో ఆడవాళ్ళని ఎలా చూడాలో తెలీదు, తోడబుట్టిన వాడికి తోడుండలేవు, కానీ చెప్పే మాటలు మాత్రం కోటలు దాటిపోతాయి. ఈ షాడిస్ట్ గాడు అంతకుముందు దేనికైనా రెడీ అనే సినిమాలో కూడా ఇలానే బ్రాహ్మణులు నాన్ వెజ్ తిన్నట్టు చూపించాడు. నువ్వు సంకర జాతికి చెందిన వాడివి అనుకుంటానురా, అందుకే ఇలాంటి వంకర ఆలోచనలు వస్తున్నాయి. పేరులోనే కన్నప్ప, కానీ ఉన్నదంతా రొమాన్సే కదరా దాంట్లో. అరే బుద్ధి లేని అడ్డగాడిదా, ఒక దేవుడి సినిమాలో, అది కూడా ప్రపంచాన్ని భస్మం చేసే శివుడి సినిమాలో నీ రొమాన్స్ పాటలేంద్రా? అసలు నిన్ను కాదురా, నీతో పాటు యాక్ట్ చేసిన వాళ్ళని అనాలి. కన్నప్ప సినిమా హిందూ సాంప్రదాయాలకు శివభక్తికి గౌరవంగా రూపొందించామని, సినిమా విడుదలకు ముందు పూజలు పండితుల సలహాలతో చిత్రీకరణ జరిగిందని, ఈ సినిమా ఉద్దేశం భక్తిని ప్రేరేపించడం మాత్రమేనని, వివాదాలకు దారి తీయడం కాదని అని సాగదీస్తూ చెప్పావు. మరి పూజలు చేసిన వాళ్ళ మీద నీ పంచులేంట్రా సన్నాసి? ఒరే వెర్రి పుష్పం, ఒక్కసారి నీ జీ కింద చూసుకోరా ఎన్ని మచ్చలున్నాయో. నువ్వా ఇంకో కమ్యూనిటీ మీద జోకులేస్తావు? అందుకే కదరా సంక నాకిపోతున్నావు. అరే నాకు ఇప్పుడు కొత్త డౌట్ రైజ్ అవుతుంది, నువ్వే హార్డ్ డిస్క్ కొట్టేసి పబ్లిసిటీ కోసం అది మనోజ్ మీద తోసేసావేమోనని. ఏమో చేసినా చేయగలవురా బాబు, గనుడివి నువ్వు. కన్న కొడుకుని తల్లికి దూరం చేసిన ఎదవ్వి ఇలాంటి ఎదవ పనులు చేయవని గ్యారంటీ ఏంటి? దేవుడు ఉన్నాడు రే, అన్నీ చూస్తున్నాడు, రాస్తున్నాడు. కొడకా నీ పని అయిపోతుంది. ఈ దెబ్బకు నువ్వు ముక్కు నేలకి రాసేస్తావు చూడు. అసలు మీ ఇంట్లో అంతా అన్నం తింటారో లేక పొగడ్తలు తింటారో అర్థం కాదురా బాబు. నోరు తెరిస్తే గొప్పలు గొప్పలు, మీ గొప్పలు తుప్పల్లో తగలయ్యా. ప్రేక్షకులకు ఒక మనవి, ఈ నెల రిలీజ్ అయ్యే ఈ సినిమా కన్నప్ప సినిమాని బ్యాన్ చేయండి. ఈ సినిమా రిలీజ్ అయినా ఎవరు చూడకండి. ఈ సినిమా మన హిందూ జాతికి ఒక పెద్ద మచ్చ. ఈ సినిమా వేరే దేశాల్లో రిలీజ్ అయితే వీడో పెద్ద డబ్బాగాడని అర్థమైపోతుంది వాళ్ళకి. కానీ వాళ్ళు మన హిందూ జాతిని ఎగతాళి చేసే ప్రమాదం ఉంది. వీడికి ఎలాగో బుద్ధి రాదు, కనీసం ఇలా అయినా వాడికి శాస్తి జరగాల్సిందే. Please like, share and subscribe.